మఖ్తల్లో వివిధ కార్యాలయాల్లో వైభవంగా భారత 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. నారాయణపేట జిల్లా మఖ్తల్ పట్టణంలోని మున్సిపల్, మండల ప్రజా పరిషత్, శిశు అభివృద్ధి పథకాధికారి, వ్యవసాయ మార్కెట్ మరియు తహసీల్దార్ కార్యాలయాలలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వివిధ కార్యాలయాలలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మఖ్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. భారత 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా municipal commissioner Balaram Naik, MPDO Sadguna, CDPO Matta Sarojini, market secretary Chandrasekhar, MRO Suvarnaraj Mahatma Gandhi, doctor BR Ambedkar చిత్రపటాలకు పూజలు నిర్వహించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. జెండా కార్యక్రమంలో municipal chairman Pavani, vice chairman Akhila, MPP Vanaja, ఆయా శాఖలకు చెందిన అధికారులు, సిబ్బంది, రాజకీయ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శుభ్రజ్యోత్స్నా పులకితయామిని సుమదలశోభిని సుహాసిని.
అందరూ కలిసి మీరు తగ్గించండి అంత మొత్తం.
जनगण मन अधिनायक जय हे भारत समागे गाहे सब जय गाथा। जनगण मंगलदायक जय हे।